తిండి కావచ్చు, ఆయన పడ్డ కష్టం కావచ్చు, మమ్మల్ని అందరినీ కష్టపడి వందల ఎకరాల భూములు సంపాదించి మమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకుపోయిన మా నాన్న ఇవాళ స్వర్గస్థులైనారు. దానికి మేము చింతిస్తున్నాం. వారికి నా శ్రేయాభిలాషులు, నా కుటుంబ సభ్యులు, నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, ఫ్రెండ్స్ అందరూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, ఆయన గొప్ప జీవితాన్ని ఇచ్చారు, మమ్మల్ని అందరినీ గొప్పగా చదివించారు. మేము ఆయన పేరు తగినట్టు మా నాన్న పేరు ప్రతిష్ట కోసం చాలా కష్టపడ్డాం. డాక్టర్స్లను చేశాడు, ఇంజనీర్లను చేశాడు, పోలీస్ డిపార్ట్మెంట్లను చేశాడు. చాలా అద్భుతమైన జీవితం. ఎవరికి నొప్పించకుండా, ఎవరికి భయపడకుండా పులితోటి కొట్లాడి, అడవి మల్లంపల్లిలో పులితోటి కొట్లాడి చాలా ధైర్యవంతుడు. ఆయన ధైర్యానికి ఆయన మిస్ అయినందుకు మేమంతా కుటుంబ సభ్యులమంతా బాధపడుతున్నాం. వారు ఆత్మ శాంతి కూర్చాలని చెప్పేసి ఆ భగవంతుడు మంచిగా ఇది చేయాలని చెప్పేసి మనసా వాచ కోరుకుంటూ, ఇవాళ రేపు 10 గంటలకు, ఉదయం 10 గంటలకు కార్యక్రమము జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రేమ ఉన్న వాళ్ళందరూ పాల్గొనాలని చెప్పేసి, విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you, thank you so much.